రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. మనం ప్రస్తుతం వికారాబాద్ జిల్లాకు చెందిన పూడూరు గ్రామ మండలంలో యువ రైతు విఠల్ గారు మనతో పాటు ఉన్నారు. వారు ఒక ఎకరంలో గులాబీ తోట సాగు చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం పూర్తి వివరాలు. నమస్తే విఠల్ గారు, ఇక్కడ సాగు చేస్తున్న మీరు ఒక ఎకరా గులాబీ తోట వెరైటీ ఏంటండి?
నమస్తే అండి. సెంటు గులాబ్ అండి.
సెంటు గులాబీ. ఈ సెంటు గులాబీ ఎన్ని సంవత్సరాల పంట? మొత్తం ఐదు సంవత్సరాల పంట.
ఫైవ్ ఇయర్స్ పంట,
అంటే ఆ పంట పెట్టినప్పటి నుంచి మనకి ఎన్ని సంవత్సరాలకి మనకు గులాబీలు స్టార్ట్ అవుతాయి?
సెవెన్ మంత్స్ చాలేదు.
ఆ మొదటి ఆరు నుంచి ఏడు నెలలకు స్టార్ట్ అవుతుంది పంట. సో ఒక రోజుకి ఎన్ని కేజీలు వస్తుంది?
ఇది ఫస్ట్ స్టార్టింగ్లో మేము పెట్టినప్పుడు టెన్ కేజీ దాకా వచ్చింది. One year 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 పెరుగుతూ ఉంది.
ఓకే,
ఇప్పుడైతే ప్రస్తుతానికి ముప్పై కిలోల దగ్గర వస్తుంది.
ప్రస్తుతానికి ముప్పై కిలోలు వస్తుంది. అంటే స్టార్టింగ్లో ఆరు నెలలప్పుడు ఒక పది కేజీలు వచ్చింది. అంటే ఒక ఒక కేజీ ఎంత పోయింది అప్పుడు రేటు?
అప్పుడు స్టార్టింగ్లో పెట్టినప్పుడు హండ్రెడ్ దగ్గర పోయింది మాకు.
ఒక కేజీ వంద రూపాయలు పోయింది. ఇప్పుడు ఎట్లా నడుస్తున్నది?
ఇప్పుడు హండ్రెడ్ పోతుంది.
హండ్రెడ్ పోతున్నది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పంట, ఈ మొక్క ఎన్ని సంవత్సరాల మొక్క?
Three years three years
Three years. అంటే మొత్తం ఐదు సంవత్సరాల మొక్క. ఇక్కడ మనకు కనిపిస్తుంది మూడు సంవత్సరాల మొక్క. అంటే స్టార్టింగ్లో ఆరు నెలలప్పుడు ఇప్పుడు దిగుబడి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
అప్పుడు స్టార్టింగ్లో జర తక్కువ ఉంటుండే, ఇప్పుడు సమ ఇయర్ ఇయర్ పెరుగుతుంది కదా, పంట దిగుబడి పెరుగుతుంది,
అంటే ఇది పెరుగుతున్న కొద్దీ దిగుబడి పెరుగుతుంది.
పెరుగుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ దిగుబడి రావడానికి ఏమన్నా చర్యలు తీసుకోవాలా? దీనికి
మళ్ళీ కొన్ని ఒక ఫోర్ ఫోర్ ఇయర్స్ అయిపోయినాక కటింగ్ చేయాలి ఒకసారి.
కటింగ్ చేయాలి. అంటే ఇట్లా కొమ్మలు కట్ చేయాలా,
కటింగ్ చేస్తే మళ్ళీ కొమ్మలు కట్ చేసేసాలి. కట్ చేస్తే మళ్ళీ టూ ఇయర్స్ దాకా మళ్ళీ హీల్డింగ్ బాగా వచ్చి పంట బాగా వస్తుంది.
పంట బాగా వస్తుంది. ఓకే, మీరు ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని కేజీల వరకు, ఎన్ని క్వింటాల వరకు అమ్మిర్రు మనకు గుర్తుందా మీకు?
ఇప్పుడు రోజు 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 ఒక థర్టీ కేజెస్ వరకు తెంపుతాం.
అంటే రోజు రోజు తెంపుతా ఉంటారు కదా, రోజు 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 ముప్పై కేజీలు తెంపుతానే ఉండాలి. ఇప్పటి కూడా తెంపుతానే ఉన్నారు.
అవు
ఓకే, దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు మీరు?
ఇప్పుడు మొన్న సిమోటీసు, జాంప్రో ట్రిప్స్ రాకుండా ట్రిప్స్ రాకుండా కొడుతాం.
ఓకే, దీనికి మేజర్గా వచ్చేది త్రిప్స్ మాత్రమే.
ట్రిప్స్
వాటిని నివారించుకుంటే మనకు పంట ఐదు సంవత్సరాల వరకు కాపాడుకోవచ్చు. దిగుబడి అయితే బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఒక కేజీ వంద రూపాయల వరకు పోతుంది. చూశారు కదండి యువ రైతు యొక్క ఎక్స్పీరియన్స్. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం భీష్మ అగ్రికల్చర్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు అండి.